హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, తోటలో మామిడికాయలు మగ్గేసాం కదా, ఇవి పండినియో లేదో అయితే చూద్దామండి ఈరోజు మనము. పోయినసారి అయితే అసలు పండలేదు, చూసుకోను పెట్టను తీను లోపలికి ఈను అటు ఇటు ఉన్నాము. ఈసారి అయితే బాగా కదిలించలేదండి, అలాగే పెట్టున్నాము. చూద్దాము ఎన్ని కాయలు పండాయో లేదో అనేది అయితే చూద్దామండి మనము. చూద్దామండి మామిడికాయలు పండాయా లేదో. పండిని అంటారా పండలేదంటారా చెప్పండి. పండే ఉంటాయేమో, కొంచెం స్మెల్ అయితే బాగా వస్తుంది. పేపర్లు అయితే మస్తుగా వేసేస్తున్నామండి. స్కూల్లో మా పాపకి పేపర్లు ఇస్తారు, న్యూస్ పేపర్లు, స్కూల్లో పేపర్లు అన్నీ, అందుకనే వేసేస్తాము.
పైన ఇంకా 4 కాయలు ఉన్నాయండి, 3 మగ్గేసినాయి తీసుకొని తినేసాం మేము నిన్న. కానీ కింద మాత్రం ఓపెన్ చేసి చూడలే, ఇంకెన్ని బండి ఉన్నాయో ఏమో.
పైన అప్పుడే తీసేసుకొని తిన్నారంటండి, నేనైతే చూడలేదు, ఇదే చూస్తున్నాను. బుట్ట పెట్టింది పెట్టినట్టే ఉందనుకున్నాను, తినేసింది కూడా చూడలేదండి నేను. ఇంకా
పైన 3 తినేసామండి, ఇంక మిగతాయి చూద్దాం.
3 అయిపోయినాయి అంట, ఈ 2 ఉన్నాయి ఇంకా. ఈ 2 అయితే పండలేదు. ఇంకైతే వామ్మో పండున్నాయండి. చూడండి, కొంచెం మంచి కలర్గా బాగా వచ్చాయి ఉన్నాయండి, గట్టిగా ఉన్నాయి కాయ కూడా. మరి లాస్ట్ టైం తెచ్చినాయి మరి గటుగ్గా ఉండి, ప్లస్ అవి ఏంటంటే ఊరికే చూస్తూ ఉన్నామండి. రోజుకి 2-3 సార్లుగా పిల్లలు అదే పనిగా ఓపెన్ చేస్తూ తీస్తూ పెడుతూ ఉన్నారు. అందుకని ఏమన్నా పండలేదేమో తెలియదు. కానీ ఫ్యాన్ గాలి కూడా లేకుండా లోపల స్టోర్ రూమ్ లాగా ఉందని పక్క రూమ్ మాకు, ఆ రూమ్లో అయితే పెట్టాము. పర్లేదండి, ఈ కలర్లో వస్తే మంచి తీపు స్మెల్ కూడా భలే వస్తుందండి. మనం బయట ఈ బుట్టల్లో కొనుక్కున్నామండి, మళ్ళీ మధ్యలో ఒక అర డజన్ కొనుక్కున్నాను. 6 కాయలు వచ్చి 100 రూపాయలు తీసుకున్నారు. కానీ అవైతే టేస్ట్ లేవండి, పుల్లగా లోపల తెల్లగా కూడా ఉన్నాయి. ఇవైతే మంచి కలర్గా ఉన్నాయి కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుందండి మామిడికాయలు. ఇవి కూడా పర్లేదండి, వచ్చేస్తాయి సాయంత్రంకి రేపటికల్లా. ఇంకా ఈ రెండో లైన్ అయితే ఎలాగే పెడతాం, ఇట్లా దగ్గర చూపించు. ఈ లైన్ ఇవి కూడా పచ్చికాయలన్నీ అలాగే ఉన్నాయి, మళ్ళీ కూడా అలాగే పెడదాం. ఈ మూడో లైన్ అనమాట కిందది చూడండి, ఇవి కూడా పర్లేదండి. ఈ కాయలన్నీ దాదాపు వచ్చేసినాయి. పేపర్ తీయగానే మంచి స్మెల్ గుమాలిస్తుందండి. పర్లేదండి, 3 కాయల దాకా వచ్చేస్తున్నాయి. ఇవి ఉంచుతాం, కొంచెం గట్టిగా ఉన్నాయి కాబట్టి. ఇప్పటికి మనకి మళ్ళీ అలాగే పెట్టేద్దామండి బాగా. ఇంకొకసారి అయితే అలాగే మన వచ్చేస్తున్నాయి దాదాపు ఇంచుమించుగా కలర్ ఇవన్నీ కింద అర మొత్తం చాలా వరకు వచ్చేస్తున్నాయి. ఇవి మరి పచ్చిగా ఉన్నాయి కాబట్టి ఇవి వరకు కింద పెట్టేసి మనము ఈ కాయలన్నీ పైన అయితే పెట్టేద్దామండి. ఎందుకంటే పైన వరుసగా ఇవి కొంచెం కలర్ మారున్నాయి కాబట్టి మనము పైన పెట్టుకుంటే తొందరగా తీసేసుకోవచ్చు. ఇవన్నీ కొంచెం పచ్చిగా ఉన్నాయి కాబట్టి కింద లైన్లో పెట్టేద్దాము.
పచ్చివన్నీ ఆ లైన్లో పెట్టు.
కింద లైన్లో పచ్చివన్నీ పెట్టేస్తున్నామండి.
చాలే లైన్.
ఓకే, ఒక లైన్ అయితే పెట్టేసామండి. మళ్ళీ పెట్టేసి ఇంకొక లైన్ ఉంది కదా, ఇవి ఒక్కరువ కొంచెం కొంచెం పచ్చిగా అంటే కలరు త్వరగా మాగిపోతాయి అన్నమాట. ఇవి కొంచెం పైన అయితే ఇలాగా పెట్టేస్తున్నాను. ఇవన్నీ పర్లేదండి, తినేస్తారు పిల్లలు కోసుకొని. మామిడికాయలు అంటే చాలా ఇష్టం కదండి, కోసుకొని తినేస్తారు, అయిపోతాయి. ఇంకా ఇలా పెట్టేస్తామండి. చూడండి మనకైతే ఇప్పుడు ఇన్ని కాయలు, ఎన్ని 2 5 7 కాయలు అయితే మగ్గిపోయి ఉన్నాయండి. ఈ 7 కాయలు వదిలేసామనుకో పిల్లలు మేము అందరినీ.
నిన్న ఒక 3, మొత్తం 10 మాగాయండి.
నిన్న 3 కాయలు, ఇప్పుడు ఒక 7 కాయలు, 10 కాయలు అయితే మగ్గిపోయాయండి మామిడి పళ్ళు. స్మెల్ అయితే భలే మంచి స్మెల్ వస్తుందండి, బాగున్నాయి. మా పిల్లలు కూడా ఎక్కువ తినేస్తారండి మామిడికాయలు, ఇంకా వద్దు అని అయితే చెప్పను, వాళ్ళు ఇష్టంగా అయితే తినేస్తారు. ఇంకా మా వారు అన్నారండి నిన్న, ఈయన మన ఇంట్లో పండిన కాయలు పండవు పండవు అని అంటూ ఉన్నాడు. ఊరికి నాకే ఏదోగా అనిపించింది, కానీ కాయలు చూసి అలా నాకు ఆనందంగా అనిపించిందండి. ఎందుకంటే వేరే వాళ్ళు సపోటా కాయలు పంపించారండి. మా మేనత్త కూతురు మీనా పేరు, వాళ్ళకి చెట్టు ఉందని సపోటా కాయలు అయితే పంపించింది. పంపించిన తర్వాత వాటిని జాగ్రత్తగా చేసుకొని మగ్గ పెట్టుకుంటే మగ్గుతాయండి. ఇంకా అవి ఊరినే మూత తీస్తా తీసి అలా చేసి ఇలా చేసి పండినయా లేదా అని ఒత్తుతూ ఉంటే ఎలా పండుతాయండి. చూపిస్తాను ఉండండి మీకు సపోటాలు. చూడండి, ఈ బాక్సులు అయితే నిండా ఇచ్చింది ఆ అమ్మాయి సపోటాలు. పాపం పండుతాయని మంచిగా కోసిచ్చింది తింటామని. కానీ మాకు ఆత్రం ఎక్కువ, ఏం చేస్తాం తినేద్దాం, పండిపోయినాయేమో తినేద్దాం తినేద్దామని ఊరికే ఓపెన్ చేయను తీను అటు వత్తను తేనుగా ఉంటే చూడండి ఇలా ఒత్తినప్పుడల్లా ఇక్కడ అంతా డ్యామేజ్ అయిపోయి కొంచెం ఇలాగైపోయినాయండి. నీళ్ళు కూడా చూడండి కింద నీళ్ళు అయితే ఇలా కారి వచ్చేస్తున్నాయండి డబ్బాలో, వేస్ట్ అయిపోయినాయి. పాపం వాళ్ళ దగ్గరన్నా ఉంటే నీట్గా మగ్గబెట్టుకొని తినేవాళ్ళు, మేము నీట్గా చేసుకొని తింటామని చెప్పి మాకు ఇచ్చారండి. ఒక్క కాయ కూడా అయితే తినలేదండి, అన్నీ అలాగే అయిపోయాయి చూడండి. నీళ్ళు నీళ్ళుగానే ఇలాగా మెత్త మెత్తగా వచ్చేసి ఇదంతా అదొక స్మెల్గా వచ్చేస్తుంది. ఇవన్నీ చూసి మన ఇంట్లో పండులు అనేది మాగవు పండవు, ఎప్పుడు ఇంతే, ఇంకా సపోటాలు తెస్తే అలా అయిపోయినాయి, మామిడికాయలు తెస్తే అలా అయిపోయినాయి అని అంటూ ఉన్నారండి. ఇంకేం చేస్తామని చెప్పి నేనైతే అదే 2-3 సార్లు ఆలోచనగా వచ్చింది. కానీ మనకి పండ పెట్టడం చేత కాదని ఇప్పుడు అర్థమైందండి ఈ మామిడికాయలు చూసి. మామిడికాయలు అయితే మంచి స్మెల్ వస్తుందండి. మీరు కూడా మామిడికాయలు ఇలా మగ్గపెట్టున్నారు ఎప్పుడన్నా? ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇవి ఒక కాయ కట్ చేసుకొని చూద్దాం ఎలా టేస్ట్గా ఉంటుందో, తిందాం ఫ్రెండ్స్. ఒక్క నిమిషం కడుక్కొని వస్తాను. వాష్ చేసుకొచ్చామండి కాయ, ఎలా ఉందో టేస్ట్ చేద్దాం కట్ చేసి. బాగా మగ్గిపోయి ఉందండి, లోపల కూడా మెత్తగా ఉంది కాయ. అయ్యో చూడండి లోపల ఇలాగ వచ్చేస్తుందండి కాయ.
బాగా
చూడండి రౌండ్గా ఏదో నలుగుంటుందండి, ఇలా వచ్చింది. కానీ టేస్ట్ మటుకు ఎర్రగా ఉంది. టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాము.
భలే తీయగా ఉందండి అసలు.
చెట్టును మాగిన కాయలు కదా, అందుకే తీయగా ఉంటాయి. చెట్టునే మాగినవి అంటే దోరకాయలు కదా. ఆడే పెట్టు.
చాలా తీయగా అయితే ఉన్నాయండి కాయలు. టేస్ట్ చూస్తున్నాడు.
చాలా తీయగా ఉంది. చెట్టును మాగిన కాయలు కదా ఇవి. చెట్టుని ఇంచుమించు మాగిపోయింది అనమాట. మనం ఇక్కడ మాగబెట్టిందంటూ ఏం లేదు. చెట్టును ద్వారగా అయిన కాయల్ని మనం తెచ్చి ఇందులో పెట్టాం, త్వరగా మాగిపోయాయి అంతే. ఇంకా మిగతాయి కూడా రేపు ఎల్లుండి లోపల పూర్తిగా మాగిపోతాయి.
Okay, thank you for watching. Okay, bye bye అండి.